Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి జోన్ అధ్యక్షులు ముత్తునూరి హరీష్ ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ కార్పొరేషన్లో విలీనమైన కొత్తపల్లి పట్టణం పరిధిలోని ప్రజా సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కొత్తపల్లిలోని వివిధ వాడల్లో ఏర్పడ్డ మురుగు కాలువలు, గుంతల రోడ్లు, అంతేకాకుండా దోమలు, పందులు, కుక్కలతో ప్రజలు పడే బాధల గురించి మరియు సమస్యలపై భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి జోన్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు కొత్తపల్లి బీజేపీ జోన్ శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్లో ఏర్పాటు చేసిన ప్రజావాణిలో కొత్తపల్లి మున్సిపాలిటీలో ఉన్న పలు సమస్యల గురించి మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఏదైతే కొత్తపల్లి కరీంనగర్ కార్పొరేషన్లో విలీనమైనాక ఎటువంటి నిర్వహణ చేయకుండా పారిశుద్ధ కార్యక్రమాలు కావచ్చు, శ్మశాన వాటిక నిర్వహణలు కావచ్చు, మంచినీటి సరఫరా కావచ్చు, రోడ్డుకు ఇరువైపులా ఉన్న చెట్లు అవి ప్రమాదకరంగా మారి ఎండిపోయిన చెట్లు వైర్ల మీద పడ్డా కూడా పరి పట్టించుకోని పరిస్థితి ఉంది. దాంతోపాటు కొత్తపల్లి నుంచి కొ- కొకరకుంట వెళ్ళే రోడ్డు మొత్తం ఇరుకుగా అయ్యి దాంతోపాటు గుంతలు ఏర్పడి ఏదైనా వర్షం పడితే వాహనదారులకు తీవ్ర ఇబ్బందిని ఏర్పాటు చేస్తూ ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి కొత్తపల్లిలో ఒకసారి మున్సిపల్ క- కమిషనర్ గారు పర్యవేక్షించి పర్యటన చేసి పర్యవేక్షించాల్సిందిగా మేము కోరుతున్నాం. దాంతోపాటు కొత్తగా నిర్మించే కట్టడాలు టీపీఓ గారు పట్టించుకోవడం పోవడం వలన మొత్తం రోడ్డును ఆక్రమిస్తున్నారు. ఇదంతా కూడా పా పాలన మొత్తం లేకుండా పోయింది. కాబట్టి కొత్తపల్లి జోన్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ సమస్యల మీద మీరు పరిష్కరించకపోతే మేము కరీంనగర్ మున్సిపాలిటీ ముట్టడి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మీ పేరు సార్?
నా పేరు ముత్తునూరి హరీష్, నేను బీజేపీ కొత్తపల్లి జోన్ అధ్యక్షుడు.